హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlogs. ఇంకా ఇప్పుడైతే మేము ఊరికి వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోయే ముందు అన్ని గ్యాస్ స్టవ్ అవన్నీ కూడా చెక్ చేస్తున్నాను అనమాట. ఇల్లు మొత్తం ఒకసారి మొత్తం క్లీన్ చేసేసాను. ఇంకా మళ్ళీ అన్నీ పురుగులు వస్తాయని ఫుడ్ వేస్ట్ ఏమైనా ఉంటే. మా మేడమ్స్ అయితే ఇద్దరు రెడీ అయిపోయారు. ఇంకెప్పుడు వెళ్దాం ఎప్పుడు వెళ్దామని అడుగుతున్నారు. ఇంకా లగేజ్ ప్యాకింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా దేవుడికి దీపం కూడా మా సార్ పెట్టేశారు. ఎక్కడికైనా బయటికి ఊరికి వెళ్ళేటప్పుడు ఇంకా చాలామంది అయితే ఇలా ఫస్ట్ దేవుడికి పూజ చేసుకొని వెళ్తారు కదా. ఇంకా మేము కొన్ని టైమ్స్ కొన్ని టైమ్స్ అయితే గుర్తుంటుంది, అంటే పిల్లలతో హడావిడి అయ్యి మర్చిపోతామన్నమాట. ఇంక ఈసారి అయితే పండక్కి వెళ్తున్నాం కదా, దేవత పండక్కి, ఇంకా అందుకే ఖచ్చితంగా ఇల్లు మొత్తం క్లీన్ చేసేసి బెడ్షీట్స్ అవన్నీ కూడా వాష్ చేసేసుకొని ఇంకా వెళ్తున్నాం అనమాట. మా సార్కేమో కొంచెం వెళ్ళే ముందు పిల్లలకి రెడీ చేయమండి అంటే మా సార్ ఒక్కరు రెడీ అయిపోయి మంచిగా ఫోన్ చూస్తూ కూర్చుంటారు ఎక్కువ శాతం అయితే. ఇంకా వెళ్ళే ముందు అయితే కొంచెం దూరం వెళ్ళిన తర్వాత టిఫిన్ చేస్తున్నాము. హెవీగా అయితే చేయట్లేదు అనమాట. అంటే ఒక్కొక్కరం ఒక్కొక్క ప్లేట్ కాకుండా మా ఇద్దరు అమ్మాయిలకేమో ఒక ప్లేట్ ఇచ్చేసాము. ఇంకొక దోశ తీసుకొని ఆ ఒక్క దోశని మేమిద్దరం తినేసామన్నమాట, మా సార్ మేము. నేనేమో మామూలుగా బండి ఉంటుంది కదా రోడ్ సైడు, ఇంకా అక్కడ తిందాము వేడివేడిగా ఫ్రెష్గానే ఉంటాయి అంటే మా సార్ అక్కడ వద్దని చెప్పేసి ఈ హోటల్కి తీసుకొచ్చారా. ఇది హైవే పక్కన కొంచెం హైవే పక్కన ఉంది, ఇంకా చాలా కాస్ట్ ఉన్నాయన్నమాట దీంట్లో అయితే. ఇంకా వచ్చాం కాబట్టి రెండు టిఫిన్లు అయితే తినేసాము. రోడ్ సైడ్ చేస్తారు కదా, వాళ్ళు కూడా ఫ్రెష్గానే చేస్తారు, బాగుంటుంది. కానీ ఇంకెందుకో మా సార్కి నచ్చదనమాట. ఒక్కొక్కసారి తినిపిస్తారు, తిందామంటే ఇంకా తినిపిస్తారు, కానీ ఇంకొకసారి వద్దంటారనమాట. మా అమ్మాయి అంటుంది బాగుంది అని. ఇంకా అలా టిఫిన్ చేసేసి మేమైతే బైక్ పైనే వెళ్తున్నాం, స్కూటీ పైన. బస్ కోసం చాలాసేపు వెయిట్ చేసాం, కానీ ఇంకా చాలా రష్ ఉన్నాయి బస్సులు. అంతమంది జనాలను చూసి నాకు భయం వేసేసి ఇంకా ఈ కంజెస్టెడ్గా అయిపోయినా కానీ బైక్ పైనే బెటర్ అని చెప్పేసి ఇంకా మళ్ళీ మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. మా పెద్దమ్మాయి ఏమో ముందు నిల్చుంటుంది, ఆ లగేజ్ ఉంటుంది కదా, ఆ లగేజ్ పైనే కొద్దిసేపు కూర్చుంటుంది, నిల్చుంటుంది. మా చిన్నమ్మాయిని అయితే ఇప్పుడు మిడిల్లో కూర్చోబెట్టాను, కానీ తను అస్సలు కూర్చోదనమాట. నా మీదనే జస్ట్ అలా కూర్చుంటుంది అంతే, కానీ ఆ మిడిల్లో అస్సలు కూర్చోదు. తనకి కంజెస్టెడ్గా అయిపోయి నాకు కడుపు నొస్తుంది, నాకు బరువు అవుతుంది అది ఇది అని చెప్తుంది అనమాట. పాపం ప్లేస్ సరిపోక ఇంక అందుకే నేనే ఎత్తుకుంటాను మా అమ్మాయిని. ఒకే కా చేయి పైన ఎత్తుకుంటాను తనని. మా ఇంటి నుండి మా ఊరైతే దాదాపుగా సెవెంటీ టు ఎయిటీ కిలోమీటర్స్ ఉంటుంది. ఇంకా మేము వెళ్తానే ఉంటాం కంటిన్యూస్గా, ఎక్కడ కూడా ఏం ఆగము, టైం వేస్ట్ అవుతుందని. ఎప్పుడో ఆగితే ఒక ఫైవ్ మినిట్స్ ఆగుతామా, ఆ చేయి మాత్రం ఫుల్గా నొప్పి పెడుతుంది టూ డేస్. ఇంకా నాకు దాంతో పాటుగా ఇంకా వెనకాల బ్యాగ్ కూడా ఉంటుంది, లగేజ్ బ్యాగ్.
అందువల్ల ఇంకా ఈ జర్నీ చేసిన ప్రతిసారి చాలా టైర్డ్ అయిపోతాను. ఇంకా అలా అయితే జర్నీ చేసి ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ ఆ తర్వాత మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇంకా వచ్చిన తర్వాత లంచ్ చేసేసిన తర్వాత ఇది ఈవినింగ్ టైంలో మా అత్తమ్మ చీర చూపిస్తుంది. ఈ చీర అయితే మా మామయ్య నేసిందే. ఇంకా ఈ చీర నా కోసం అనమాట. నా కోసం నేసిన చీర వేరేది ఎల్లో కలర్లో ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ చూపించాను అనుకుంటా మీకు అది. ఆ చీర కానీ నాకు అది నచ్చలేదనమాట. నచ్చలేదంటే పిల్లలతోని కలర్ ఏదైనా ఊరికనే ఏదైనా మరకలు అంటుతాయి, ఇంకా అది కొంచెం రఫ్న బెదిరి పెట్టినట్టుగా అనిపించింది అనమాట. నాకు నచ్చలేదని చెప్పాను మా అత్తమ్మకి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మా మామయ్య రెగ్యులర్గా నేసేది ఇవే చీరలు అనమాట. ఇంకా ఆ చీరకి బదులుగా ఇదైతే తీసుకున్నాను అనమాట. ఇది కొంచెం బెటర్గా అనిపించింది దానికన్నా. ఇంకా సైడ్ కూడా ఇంకో చీర ఉంది కదా, ఇంకా అది కూడా అనమాట. ఇల్లు మొత్తం కూడా మొత్తం డీప్ క్లీన్ చేసేసారనమాట. ఇంతకీ మా ఇంట్లో ఏం పండగ చెప్పలేదు కదండి, ఎల్లమ్మ పండగ ఫస్ట్ టైం చేస్తున్నాం మేము. ఇంకా రూమ్ అయితే ఫస్ట్ అయితే ఇలా ఉంది. ఇక్కడ మొగ్గం ఉండేది మా మామయ్యది, ఆ మొగ్గం తీసేశారనమాట, ప్లేస్ సరిపోదని చెప్పేసి. ఇది ఒక రూమ్ అనమాట. ఇంకా బీరువాలు ఇక్కడ సైడ్ ఉండేటివి అక్కడ సైడ్కి చేంజ్ చేశారు. ఇంకా సదరేటివన్నీ కూడా ఈ షెల్ఫ్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయి కదా, వాటన్నింటిలో బట్టలు సదరేసేయాలన్నమాట. ఇంకా ఈ బ్యాగ్ వచ్చేసి మా అత్తమ్మ ఎగ్జిబిషన్లో తీసుకున్నారు. లాస్ట్ టైం మా ఆయన తీసుకెళ్లారు ఎగ్జిబిషన్కి అని చెప్పాను కదా, ఇంకా అప్పుడు తీసుకున్నారనమాట మా అత్తమ్మ. ఇది మా అత్తమ్మది కొత్త చీరనే, మా అత్తమ్మ తీసుకున్న చీర అనమాట ఇది. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఏమో అన్నారు మా అత్తమ్మ. ఇంకా ఇది ఇంకో చీర అనమాట. నేను ఇందాక చూపించింది వేరు, ఇది కొంచెం వేరనమాట. ఇంక ఇది వచ్చేసి నా చీర మా అత్తమ్మ చూపిస్తున్నాను నేను, ఇది తీసుకున్నాను అని. ఇంకా మా అత్తమ్మ అన్ని బ్లౌజులు, శారీస్ ఇంకా అవన్నీ సెట్ చేస్తున్నారనమాట. కొంచెం బ్లౌజ్ పీసులు అవన్నీ ఎక్కువగా పడతాయి పండగ దగ్గర అని చెప్పారంట. ఇంకా అన్నీ ఒకేసారి తీసుకొచ్చారనమాట. నేను ఎల్లో కలర్ శారీ అని చెప్పాను కదా, ఇంకా మా ఇంటికి ఒక ఆవిడ వస్తారనమాట, పెద్ద ఆవిడ, అమ్మమ్మ అవుతారు. ఇంకా ఆ చీర ఆ అమ్మమ్మకి తీసుకోమంటే పెడతాను అంటే ఆ అమ్మమ్మ కూడా వద్దనిందంట. అందుకని చెప్పేసి మళ్ళీ మా అత్తమ్మ అయితే ఈ చీర తీసుకొచ్చారనమాట. ఆ చీర ఇంకా ఇది వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అంట. ఇంకా దీంట్లో సంక్రాంతి థీమ్ లాగా అలా బాగుంది కదా, ఇంకా కొంచెం బాగానే ఉంది, యాష్ కలర్ ఉండి. ఇది ఒక చీర అనమాట.
ఇది కొంచెం పట్టు మోడల్లా ఉంది. ఇది ఇది కూడా ఎయిట్ హండ్రెడా ఎంతో అన్నారు మా అత్తమ్మ, నాకు అంత గుర్తులేదు. కానీ ఇంకా ఇది ఒక చీర అనమాట. ఒక రెండు మూడు రకాలు అయితే తీసుకొచ్చి పెట్టారు. డైలీ వేరేవి ఒక రెండు మూడు. ఇంకా అలాగే ఈ పండక్కి బియ్యం పోసుకుంటారు కదా, అందుకని చెప్పేసి మా అత్తమ్మ బ్లూ కలర్ శారీ అయితే తెచ్చుకున్నారు. కొంచెం మంచి రేటు తెచ్చుకోవచ్చు కదా అత్తమ్మ అంటే ఇంకా చాలా ఉన్నాయిలే నాకు వద్దు అన్నారనమాట. మా అమ్మ వాళ్ళు మాకు బియ్యం పోసేది ఉంటే నేనైతే మంచి చీర తీసుకుందును. మా అమ్మ వాళ్ళు పోయట్లేదనమాట మాకు బియ్యం అయితే. మా పెద్దనాన్న చనిపోయారు, టూ మంత్స్ అలా అవుతుంది, two months one and half month అలా అవుతుంది అనమాట. అయితే ఫస్ట్ టైం పండగ చేస్తున్నాం కదా, ఇంకా వన్ వన్ మంత్ టూ మంత్సే అయ్యింది కదా, ఇంకా వాళ్ళు పోయకూడదు అన్నారనమాట. మేమైతే ఓన్లీ లెవెన్ డేస్ అలానే పాటిస్తాం కానీ ఇంకా వద్దన్నారనమాట. వద్దన్నారని చెప్పేసి మా నాన్న వాళ్ళు అయితే బియ్యం పోయట్లేదు. మాకైతే మా అత్తమ్మ వాళ్ళ తమ్ముడు ఉంటారు కదా, ఇంకా వాళ్ళే బియ్యం పోస్తున్నారనమాట. బయట గిన్నెలు ఉన్నాయి చూసారా, అవన్నీ తోమేసేయాలి. ఈ బట్టలన్నీ కూడా ఫోల్డ్ చేసి సెల్ఫ్లో పెట్టేసేయాలి. ఇవన్నీ పనులు చేయాలంటే మనకు కొంచెం ఎనర్జీ కావాలి కాబట్టి టీ అయితే పెట్టేశాను. నేనైతే మా ఇంట్లో ఉన్నప్పుడు టీ తాగిన తాగకపోయినా మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మాత్రం డైలీ టీ తాగుతాను. ఎందుకంటే మా అత్తమ్మ డైలీ టీ తాగుతారు కాబట్టి, ఇంకా మా అత్తమ్మ తాగుతుంది కాబట్టి అందుకోసం పెట్టేస్తాను అనమాట. ఈ షెల్ఫ్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇప్పుడు ఈ బట్టలన్నీ మడత పెట్టేసేయాలి. మా ఇద్దరు మేడమ్స్ అయితే పడుకున్నారనమాట. ఇంకా వాళ్ళు పడుకున్నప్పుడే కొంచెం పని ఫాస్ట్గా అయిపోతుంది. ఆ బయట ఉన్న గిన్నెలన్నీ తోమేసేయాలి. ఇంకా అలాగే ఇవన్నీ కూడా ఫోల్డ్ చేసేసేయాలి. ఇంకా ఫస్ట్ అయితే మా అత్తమ్మ అన్నీ కూడా శారీస్ అవన్నీ ఫోల్డ్ చేసి పెట్టేస్తున్నాను. ఇంకా తర్వాత మా మామయ్యవి, ఇంకా తర్వాత మేము కొన్ని బట్టలు తెచ్చుకున్నాం కదా ఊర్లో నుండి, మేము వన్ వీక్ ఉంటాం కాబట్టి ఇంకా బ్యాగ్లోనే ఉంటే సరిగ్గా దొరకవు అవి, అందుకని చెప్పేసి మావి కూడా షెల్ఫ్లోనే పెట్టేస్తాను. నేను బట్టలు పెట్టినా అలాగే సామాన్లు సదిరినా కానీ ఖచ్చితంగా చీమల చాక్ పీస్ అయితే పెడతాను. ఇక్కడ దొరకలేదని పెట్టేసి దొరకలేదని చెప్పేసి ఆ చీమల చాక్ పీస్ అయితే గీయలేదు. నెక్స్ట్ డే అయితే బట్టలన్నింటికి చాలా చీమలు పడ్డాయి. ఇంకా నా బట్టలు అయితే అలానే ఉంచాను, కానీ మా ఇద్దరు పిల్లల బట్టలు అయితే మళ్ళీ అన్నీ పిండేసి మళ్ళీ ఎండకి ఎండేసాను అనమాట. అలా ఉంటుంది చీమల చాక్ పీస్ గీయకపోతే, అందుకే చీమల చాక్ పీస్ ఖచ్చితంగా గీస్తాను నేను. ఇంకా ఇది ఫ్రిడ్జ్ కూడా మొత్తం డీప్ క్లీన్ చేసేయాలి. చాలా డేస్ అయిపోయినట్టుంది, చాలా మురికి అయిపోయింది అది మాత్రం. ఇంకా దాన్ని మొత్తం డీప్ క్లీన్ చేసేయాలి. ఇంకా బెడ్షీట్లు అయితే మా అత్తమ్మ వాళ్ళే అన్నీ పిండేశారు. డీప్ క్లీన్ అంటే ఇల్లు మొత్తం కడిగేసి అలా బెడ్షీట్లు అన్నీ కూడా మా అత్తమ్మ మామయ్యనే పిండేశారనమాట మేము వచ్చేసరికి. ఈ బెడ్షీట్ అయితే కొత్తదే, ఇంకా కొంచెం బాగా అనిపించి మీకు షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇది కూడా ఈ రెండు కూడా కొత్తవి. మా అత్తమ్మ బెడ్షీట్లు చాలా తీసుకుంటారు. మా అత్తమ్మ తీసుకున్న బెడ్షీట్ల నుండి నాకు నచ్చినవి అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి సంవత్సరానికి ఒకసారి నేను తెచ్చుకుంటానన్నమాట. ఇంకా ఈసారి కూడా ఈ బెడ్షీట్ తెచ్చుకోవాలి అనుకున్నాను, వచ్చేటప్పుడు మర్చిపోయాను. మా అత్తమ్మకి అడిగితే తీసుకెళ్ళు అన్నారు, కానీ నేను మర్చిపోయాను అనమాట వచ్చేటప్పుడు. బట్టలు అయితే ఇలా అన్నీ సదరేసి పెట్టేశాను నలుగురివి. అవి కరెక్ట్గా సదరగానే సదరేయడం అయిపోయింది. మా మేడం అయితే లేచిందనమాట. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ అలా అవుతుంది. ఇంకా స్నాక్ టైం అనమాట. ఇంకా స్నాక్స్ ఏముంటాయా అని చెప్పేసి నేనైతే షాప్కి వెళ్ళి కొన్ని చెకోడీలు అలాగే బెల్లం పట్టి అవి తీసుకొచ్చాను. ఇంకా టెర్రస్ పైకి వచ్చేసి మేమైతే ఇలా చెకోడీలు బెల్లం పట్టి అవి తినేస్తున్నాము. ఇంక ఈ బెడ్షీట్లు అన్నీ ఉన్నాయి, మార్నింగ్ పిండేసినవి మా మామయ్య పిండేశారు. ఇంకా అవన్నీ కూడా ఫోల్డ్ చేసేద్దామని చెప్పేసి పైకి అయితే వచ్చేసాను. ఇది నా ఇది వచ్చేసి నాకు ఇష్టమైన ప్లేస్. సన్సెట్ అయితే అవుతుంది. ఈ పొలాలలో అయితే ఎప్పుడు కోతులే ఉంటాయి, అందుకే అనుకుంటా ఈ పంట అయితే అసలు సరిగ్గా రాలేదు. ఇక్కడ సైడ్ ఇక్కడ సైడ్ పంట బాగానే వచ్చింది, కానీ మిడిల్లో మిడిల్దే అసలు సరిగ్గా రాలేదు పంట పాపం. సన్సెట్ అయితే అవుతుంది. ఇంకా ఇలా అయితే గ్రీనరీగా బాగుంది. కోతులు మొత్తం పంటనైతే మొత్తం ఆగమాగం చేసేస్తున్నాయి. ఇంక ఈ బెడ్షీట్లన్నీ కూడా ఫోల్డ్ చేసేసేయాలి. ఇంకా అలా కొద్దిసేపు అయితే పైన కూర్చున్నాం అనమాట. మా సార్ సీరియస్గా ఏమో ప్రిపేర్ అవుతున్నారు. ఇంకా ఇది మా డైనింగ్ టేబుల్. లాస్ట్ వీడియోలో మీకు చూపించాను ఆల్రెడీ, అందుకే చూపించట్లేదు. రాయితో చేయించింది అనమాట అది. బెడ్షీట్లు అయితే అన్నీ మడత పెట్టేశాను. ఇంకా వీటిని కింది వరకు నేనైతే అస్సలు మోసుకెళ్ళను అనమాట, చాలా బరువు ఉంటాయి. అందుకే ఎప్పుడు కూడా ఇలా పైనుండే కిందికి ఎత్తేస్తాను వీటిని. చూసిరా, అలా వేసేస్తాను అనమాట బెడ్షీట్లు అన్నీ కూడా. అవి బరువు ఉంటాయి కదా, ఇంకా వాటిని మోసుకొని వెళ్ళడం ఎందుకని చెప్పేసి ఇంకా నేనైతే అలా వేసేస్తాను. బట్టలు కూడా అంతే, చాలా ఎక్కువగా ఉన్నాయనుకోండి వాటన్నింటినీ ఒకే దాంట్లో వేసేసి ఇంకా మూట మొత్తం కిందికి నెట్టేస్తానమాట. ఇంక ఈ కిచెన్ అంతా కూడా సదిరేసేయాలి. బయట గిన్నెలు ఉన్నాయి కదా, అవన్నీ తోమేశాను. ఇంక ఈ కిచెన్ అయితే మొత్తం సదిరేసేయాలి.
ఎక్కువలా ఎక్కువ ఉందన్న నేను.
కిచెన్ అయితే ఇలా ఉంది, మొత్తం కూడా సదిరేసేయాలి నీట్గా. మా అత్తమ్మ అయితే ప్లాస్టిక్ డబ్బాలు కానీ స్టీల్ డబ్బాలు చాలా ఉంటాయి కానీ అవి ఏం యూజ్ అయ్యరు. ఎందుకంటే మా ఊర్లో కోతులు చాలా ఉంటాయి కాబట్టి డబ్బా డబ్బాకే ఎత్తుకెళ్ళిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఆ బాక్సులలో కాకుండా ఇంకా ఇలా బకెట్లు ఉంటాయి కదా, ఈ బకెట్లలో అన్నీ వేసేసి రూమ్లో పెట్టేస్తారనమాట. డైరెక్ట్గా కనిపించేటట్టు ఉంటే అన్ని కోతులు ఎత్తుకెళ్తాయని చెప్పేసి ఇంకా ఇలా డబ్బాలల్లో బస్తాలల్లో వేసేసి లేదంటే ఫ్రిడ్జ్లో అలా పెట్టేస్తారనమాట. ఇంకా ఇది అయితే నైట్ టైంలో అనుకుంటా. ఇంకా ఇవి అయితే పాపడాలు కాల్ చేస్తున్నాను. మేము ఊరికి వస్తే ఎక్కువగా ఎప్పుడు నాన్ వెజే తింటాము. నాటుకోడి, ఫిష్. మా మామయ్య చెరువు దగ్గరికి వెళ్ళి మంచిగా ఫ్రెష్గా చేపలు తీసుకొస్తారు. ఇంకా ఊర్లో అయితే నాటుకోళ్ళు ఉంటాయి, ఇంకా అలా నాటుకోడి తింటామన్నమాట ఎక్కువగా. ఈసారి మాత్రం మొత్తం పప్పే అయిపోయింది, నాన్ వెజ్ ఏం చేయకూడదు అనమాట. ఇంకా పప్పే అయిపోయింది కాబట్టి వన్ వీక్ అంతా ప్రతిరోజు పప్పు తిని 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 పప్పు అంటేనే విరక్తి వచ్చేసింది. దానికి తోడు మేము టూ డేస్ ఒక ఆవిడని వంటకు పెట్టాము. ఇంకా ఆవిడ అస్సలు బాగా చేయలేదన్నమాట. ఇంకా అందుకే అసలు పప్పు అంటేనే భయం వేస్తుంది. ఇంకా ఇందాక కిచెన్ అయితే అలా ఉంది కదా, మొత్తం అయితే క్లీన్ చేసేసాను. ఇంకా మళ్ళీ అయితే టీ పెట్టేశాను అనమాట ఈవినింగ్ టైంలో. కొన్ని బాక్సులలో మాత్రమే ఇలా వేసి పెట్టేశాను. ఇంకా టూ డేస్ వంటకు కావాల్సినవి ఒక ఆవిడకి ఒక ఆవిడ చేస్తారు. ఇంకా తనకి అయితే ఒక బేషన్లో అన్నీ సపరేట్గా వేసి పెట్టేశాము. ఇది టీ అనుకున్నాను కానీ టీ కాదు, ఇది నైట్ టైంలో మేము లంచ్ చేసేసిన తర్వాత మా అత్తమ్మకి షుగర్ ఉంటుంది, తను రైస్ తినదు కాబట్టి రాగి జావ పెట్టేశాను. ఇంకా ఇది వచ్చేసి ఇడ్లీ కోసమని జొన్న పిండి కలిపేశాను అనమాట. ఇంకా ఇది అయితే నెక్స్ట్ డే కోసం ఈరోజే వండేసాను నైట్ టైంలో కాకరకాయ పులుసు. మా సార్ రేపు ఆఫీస్కి వెళ్తారు. ఇంకా ఇంటి దగ్గర అయితే నైన్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతారు, కానీ మా ఊర్లో అయితే సెవెన్ ఓ క్లాక్కే స్టార్ట్ అవుతారు. ఇంకా అంత మార్నింగ్ అంటే కొంచెం కష్టం కాకరకాయ కర్రీ అని, నైట్ వండితేనే బాగుంటుందని అలా వండేసి పెట్టేశాను అనమాట. ఇది ఈరోజు వీడియో అండి.